హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనము మన ఛానల్లో హిందూ సాంప్రదాయాల గురించి, హిందూ పూజల గురించి, రాబోయే పండగల గురించి, వాటన్నిటి గురించి చెప్పడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు మనం ఈ వీడియోలో బెల్లంతో ఇలా పూజ చేసి చూడండి, మీది ఏ కోరికైనా సరే తప్పక నెరవేరుతుంది. ఆ పరిహారాల గురించి మొత్తం కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బెల్లాన్ని ఎక్కువగా స్వీట్స్ తయారీలో ఉపయోగిస్తారు. కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందన్న విషయం మీకు తెలుసా? జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చు. దీంతో మీ ఉద్యోగ వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని కూడా పొందవచ్చు. మరి బెల్లంతో ఎలాంటి పరిహారాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక పరిహారాల గురించి చెప్పుకున్నట్లయితే మొట్టమొదటి పరిహారం, సోమవారం రోజు గనక శివాలయం దగ్గర పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలను పంచిపెట్టండి. ఇలా చేస్తే ఆ శివానుగ్రహం లభిస్తుంది. అలాగే వినాయకునికి గరికమాల వేసి గనక బెల్లాన్ని నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఇక మంగళవారం చేయవలసిన పరిహారాలు. మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలనుకుంటే ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను పెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ఏదైనా భూమి కొనే అవకాశం లభిస్తుంది. ఇక మూడవ పరిహారం మంగళవారం రోజు చేయవలసిందే. ఇది కూడా ఆంజనేయ స్వామికి బెల్లం మరియు తమలపాకు నైవేద్యంగా పెడితే ఆ స్వామి అనుగ్రహంతో పాటు మీ కష్టాలన్నీ కూడా త్వరగా నెరవేరిపోతాయి. ఈ విధంగా మనము మంగళవారం రోజు చేయవలసిన పరిహారాలన్నమాట ఇవి రెండు కూడా.
ఇక నాలుగవ పరిహారం శుక్రవారం రోజు చేయవలసిందనమాట. శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి గనక నువ్వులు బెల్లము నైవేద్యంగా పెట్టి పూజ అయిపోయిన తర్వాత మీరు దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలిగి లక్ష్మీదేవి కూడా సంతోషించి ఆ అమ్మవారి కరుణా కటాక్షం అనేది మీ పైన ఉంటుంది. ఇలా శుక్రవారం రోజు గనక మీరు ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక శనివారం రోజు శనివారం రోజు గనక వెంకటేశ్వర్ల స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని గనక సమర్పిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ఇది ఐదవ పరిహారం మనం శనివారం రోజు చేయవలసిందనమాట. ఇక ఆరవ పరిహారం లక్ష్మీదేవి కటాక్షం కలగాలి, మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అంటే ఏం చేయాలి అంటే, లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. అందులో బెల్లంతో వండిన పదార్థాలంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్క పెట్టండి. అలాగే రెండు యాలుకలు కూడా నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది, అదేవిధంగా ఆవిడ వరాల జల్లు అనేది మీ పైన కురిపిస్తుంది. ఇక ఏడవ పరిహారం లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే పరిహారాలు చెబుతున్నాను. పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు తీసుకొని బెల్లము తులసాకులు వేసి పూజలో ఉంచండి. పూజ అయిపోయిన తరువాత తీర్థాన్ని తీసుకోండి. ఆ బెల్లము తులసి ఆకుల తీర్థం ఉంటుంది కదా, ఆ తీర్థాన్ని గనక మీరు తీసుకుంటే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి. ఇక ఎనిమిదవ పరిహారం చూసినట్లయితే ఇది కూడా లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే దాని గురించి ఇప్పటి వరకు రెండు చెప్పుకున్నాం. లక్ష్మీదేవి కటాక్షం ఇది మూడోదనమాట. ఎనిమిదవ పరిహారం, ఒక చిన్న బెల్లం ముక్కని గుడ్డలో వేసి ఒక రూపాయి నాణాన్ని కూడా ఆ మూటలో వేసి కట్టండి. దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి ప్రతిరోజు పూజ చేసి ధూపం వేసి ఇలా ఐదు రోజులు పూజ చేసి ఈ వస్త్రాన్ని గనక సురక్షితంగా మీరు డబ్బు ఉంచే చోట ఉంచుకోండి. ఇలా చేస్తే ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది, ఆవిడ అనుగ్రహం అనేది మీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది.
ఇక తొమ్మిదవ పరిహారం, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది చెబుతున్నానన్నమాట. ఈ గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు పదే పదే విఫలమవుతూ ఉన్నారనుకోండి, ఆదివారం రోజు ఆవుకు బెల్లం ముక్క తినిపించండి. ఇలా చేస్తే మీకు త్వరలోనే గవర్నమెంట్ ఉద్యోగ ప్రాప్తిస్తుంది. ఖచ్చితంగా ఇలా గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళు ఇలా చేసి చూడండి. ఇక విద్యార్థులకు విద్యార్థులకు బెల్లంతో ఎలాంటి పరిహారం చేయవచ్చు అంటే, ప్రతిరోజు ఉదయాన్నే విద్యార్థులు స్నానం చేశాక ఓం సరస్వతీ దేవి అయి నమః అని జపం చేసి ఒక బెల్లం ముక్కను దేవుడి దగ్గర పెట్టి ఆ నామాన్ని జపం చేసి తర్వాత వాళ్ళు దాన్ని గనక స్వీకరించినట్లయితే ప్రతిరోజు వారికి మంచి విద్యాబుద్ధులు, జ్ఞానం అనేది లభిస్తాయి. ఇక బాగా అప్పులు ఉన్న వాళ్ళకి బెల్లంతో ఎలాంటి పరిహారం చేయాలి అంటే, ఒక పసుపు గుడ్డలో ఏడు పసుపు ముద్దలను చిన్న చిన్న ముద్దలుగా చేసుకోండి. దానిలో ఒక చిన్న బెల్లం ముక్కను వేసి ఆ పసుపు గుడ్డలో కట్టాలి. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఆ పసుపు గుడ్డను తీసుకెళ్లి పారే నదిలో కలిపేయండి. ఇలా చేస్తే మీ అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి, మీ ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి. ఇక మీ ఇంట్లో నల్ల చీమలు కనిపించడం అనేది శుభసూచకం. కాబట్టి నల్ల చీమలు కనిపించినప్పుడు మనం లక్ష్మణ్ రేఖలు అన్నీ గీసేసి అవి పోవాలని చూస్తూ ఉంటాము. కానీ అలా చేయకుండా నల్ల చీమలు కనిపించినప్పుడు కొంచెం బెల్లం పొడిని చల్లండి, అక్కడ ఆహారంగా వేయండి. ఇలా చేయడం వల్ల కూడా మనకి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. ఈ విధంగా బెల్లముతోటి మనము ఏ ఏ వారాలు ఎలా పూజ చేసుకోవాలి, అదేవిధంగా లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే బెల్లంతో ఎలాంటి పరిహారం చేయాలి, అప్పుల సమస్యలు ఉంటే ఎలాంటి పరిహారాలు చేయాలి, ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో చెప్పుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.